కృష్ణా జిల్లా నల్లూరుపాలెం కరకట్టపై రైతులు మరోసారి ఆందోళన చేపట్టారు. ధాన్యం సేకరణలో అధికారులు తీరు మారట్లేదంటూ ఆందోళనకు దిగారు. ముఖ్యమంత్రి, పౌర సరఫరాల మంత్రి నుంచి ఆదేశాలు వచ్చినా తోట్లవల్లూరు ఎంఆర్ఓ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని రైతులు ఆరోపించారు. అధికారులు తీరుకు నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులను అక్కడి నుంచి తరలించారు. అధికారుల తీరుపై రైతులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏంటి వెళ్దాం చూద్దామండి. ఆవిడ్ని ఇక్కడ రమ్మని ఇదిగోండి, మేము మీ ఖాళీ చేయాలా? ఇదిగోండి, మీ ఖాళీ చేయాలా? అందరం సొసైటీలో ఉంటాం, రోడ్డు అంతా క్లియర్.
అనుకో, అప్పుడు ఏం చేద్దాం, ఆయన పంపనండి, రికమెండ్ చేయమనండి. లేదు అంటారా అందరినీ తీసుకుంటే
వరకు టైం చూసి సొసైటీకి రండి మేడం, మాట్లాడదాం, ఇలా జరిగింది, వడ్లన్నీ ఇలా ఉన్నాయి అని చెప్పాం.
మీరు లాండ్ ఆర్డర్ సమస్య సార్, ఒక్కసారి ఎంఆర్ఓ గారు
సరే తప్పండి, ఎంఆర్ఓ గారు ఇక్కడ రప్పిస్తామన్నాడు తప్పండి. ఎంఆర్ఓ గారు
నేను చెప్పేది వినండి, 5 నిమిషాల్లో ఖాళీ.
మీరు ఆపండి,
మీరు ఖాళీ చేయండి,
ఖాళీ చేస్తారు.
ఖాళీ చేయండి, వెళ్ళండి. ఖాళీ చేయండి అక్కడ.
మేము కూడా వస్తాం,
ఖాళీ చేయండి అక్కడ. ఖాళీ చేయండి. ఎంతమంది ట్రాఫిక్ జామ్ అయిపోయింది?
కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు, మాకు చెప్పండి.
ఎంతమంది ట్రాఫిక్ జామ్ అయిపోయింది?
దేనికోసం వెళ్తారు?
మద్దతు ధరకు వెంటనే కొనాలి. 1262 ధాన్యాన్ని మద్దతు ధరకు వెంటనే కొనాలి. 1262 ధాన్యాన్ని వెంటనే కొనాలి. 1262 ధాన్యాన్ని మద్దతు ధరకు వెంటనే దిగి రావాలి. రెవెన్యూ వ్యవస్థ వెంటనే దిగి రావాలి. రెవెన్యూ వ్యవస్థ వెంటనే దిగి రావాలి.
కేంద్రాల్లో రైతులు తీసుకెళ్లే రైతు దగ్గరికి వచ్చి ఎవరో కూడా కనీసం శాంపుల్ తీసుకెళ్తాం కానీ రైతు బాధని ఎవరో 24 గంటలైంది నిన్న వాళ్ళ వరకు ఏ అధికారి కానీ మాకు వచ్చి కనీసం మీరు మీ గిట్టుబాటు ధర ఈ రేటు ఉందని కానీ ఇది కానీ ఏమీ చెప్పలేదు. ఒక 5-6 రోజుల క్రితం ఎంఆర్ఓ గారు వచ్చి 1600 రేటుకి 1262 రకాన్ని 1600 రేటు కొంటామని చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళ వరకు మాకు ఎటువంటి సమాధానం అవ్వలేదు.
మరియు ఇక్కడ నిన్న ఆర్బీకే ఆర్ఎస్కే కేంద్రం ద్వారా వెళ్ళిన ఒడ్లు 16% వచ్చినాయని సంచులు ఇస్తే ఆ సంచులు మళ్లీ మిల్లుకి వెళ్ళేసరికి 14 వచ్చిందని 239 టిక్కీలు అయితే అతనికి ఒక్కడికే 51 టిక్కీల్ని 51 టిక్కీల్ని తగ్గించి 339కి 51 టిక్కీలు తగ్గించి అతనికి దగ్గర దగ్గర 51 టిక్కీలు నష్టాన్ని చేకూర్చి ఆ రైతుకి సబ్సిడీ కట్టించి 1600 కాడికే మళ్లీ రేటు కూడా కట్టి గిట్టుబాటు ధర A2 grade ఈ రేటు కొనాలని ఆర్ఎస్కే ద్వారా చెప్తే ఆర్ఎస్కే ద్వారా డబ్బులు కొట్టుకోకుండా ఏ ఎంఆర్ఓ గారు, ఏఓ గారు ఎవరో కూడా ఈ కొండవీటి అంజయ్య అనే ఈ రైతు 329 బస్తాలు అయితే 51 బస్తాలు తగ్గి 51 టిక్కీలు తగ్గించి వాళ్ళ డబ్బులు కొట్టారు ఈ రైతుకి. ఈ రైతుకి 16 వచ్చింది తేమ శాతం. దేనికి తగ్గించారు అనేదానికి పొద్దున అధికారులకు చెప్పినా 24 గంటలైంది, ఏ అధికారి కూడా స్పందించిన వాళ్ళు లేరు దీని గురించి. 200 ఎకరాలకు వస్తే కానీ 2 లారీలు మాత్రమే వల్లూరుపాలెం రెవెన్యూ నుంచి కానీ పులపాక కానీ రొయ్యూరు, గొడవర్రు, ఈ తోట్లవల్లూరు మండలాల్లో 5 ఊర్లు రెవెన్యూ కింద పొలం చేసే రైతులు ఈ 2 లారీలు మాత్రమే ఆర్ఎస్కే వాళ్ళు వాళ్ళకి లోడ్ చేశారు. 2 లారీల్లో ఒక లారీలోనేమో 44 బస్తాలు తగ్గించారు, ఓ లారీలో 51 బస్తాలు వడ్లు తగ్గించి 51 టిక్కీలు ఓ దాంట్లో, 44 టిక్కీలు ఓ దాంట్లో తగ్గించి డబ్బులు కొడతాం జరుగుతుంది. ఏంటి ఇదంటే 1600 రూపాయలకే కొంటామని ఎంఆర్ఓ గారు అఫీషియల్ గా వచ్చి రైతులందరికీ చెప్పి భయభ్రాంతులు చేస్తున్నారు. ఏఓ గారు అయితే సమాధానం కూడా చెప్పట్లేదు దాని గురించి. ఏఓ గారే డైరెక్ట్ మిల్లర్లతో మాట్లాడి వెళ్ళి మిల్లర్లతో మాట్లాడుకోమని రైతుల్ని మిల్లర్ల దగ్గరికి పంపిస్తున్నారు.
ఇది మీరు చూడండి, దీనిలో అమౌంట్ తగ్గిస్తే రికార్డు పరంగా, దీనిలో అమౌంట్ తగ్గిస్తే రికార్డు పరంగా ఎంఆర్ఓ గాని అగ్రికల్చర్ గాని వాళ్ళ ఇబ్బంది అని, అందుకోసమని ఆయన వేసిన టిక్కీల శాతం తగ్గించారు తప్ప అమౌంట్ 17 ప్రభుత్వ ధరకు వేసి సార్లు తగ్గించేశారు. అంటే 50 కేజీల టిక్కీలు 31 తగ్గించేశారనమాట. దయచేసి గమనించండి, ఇక్కడ తెలివితేటలు చూసారా మీరు? మిల్లర్లు వేసిన ధాన్యాన్ని తగ్గించేస్తున్నారు రేటుకి. 1600 రేటుకి ధాన్యాన్ని తగ్గించి 1750 రూపాయల ద్వారా వాళ్ళకి రేటు కొడుతున్నారు. కానీ అక్కడ ధాన్యాన్ని మాత్రం ఒక 100 సార్లు వేస్తే వాళ్ళ రేటుకి సరిపడా 1680 సార్లకే కొడుతున్నారు. అంటే ఆ 20 సార్లకి కొడతలా, 20 సార్లకి కొడతలా, 20 సార్లు మిల్లర్లు దొబ్బేస్తున్నారు. మిల్లర్లు తను దోయేసుకుని 80 సార్లకే ప్రభుత్వ మద్దతు ధరకి చేస్తున్నారు.